పల్లెల్లో క్రీడలు, సంప్రదాయ కళల పునరుద్ధరణే లక్ష్యంగా ఈశా ఫౌండేషన్ గ్రామోత్సవం నిర్వహిస్తోంది. విద్యార్థులు వ్యసనాల బారిన పడకుండా చూడడం, మహిళా సాధికారత, కుల వివక్షను రూపుమాపడమే ఈ కార్యక్రమ లక్ష్యంగా సంగారెడ్డిలో గ్రామోత్సవం సందడిగా కొనసాగుతోంది.
ఈశా ఫౌండేషన్ రెండు వేల నాలుగు నుంచి గ్రామోత్సవాలను నిర్వహిస్తోంది. క్రీడలను గ్రామీణుల జీవితంలో ఒక భాగంగా మార్చి వారి ఆరోగ్యాన్ని పెంపొందించడమే లక్ష్యమని నిర్వాహకులు చెబుతున్నారు. సంగారెడ్డి వేదికగా నిర్వహిస్తున్న గ్రామోత్సవం సందడిగా సాగుతోంది. వాలీబాల్ పోటీల్లో పదిహేడు జట్లు పాల్గొన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో గ్రామోత్సవాలు జరుగుతున్నాయని, ఆటల్లో విజేతలుగా నిలిచిన వారికి నగదు బహుమతి అందిస్తామని నిర్వాహకులు తెలిపారు. పల్లెల్లో క్రీడల్ని ప్రోత్సహించడానికి ఈశా ఫౌండేషన్ చేస్తున్న కృషిని సంగారెడ్డి జిల్లా యువజన సంక్షేమ అధికారి మొగల్ ఖాసిం బేగ్ అభినందించారు.
సుమారు సంగారెడ్డి జిల్లా నుండి పదిహేడు టీమ్స్, వాలీబాల్ టీమ్స్ రావడం జరిగింది. ఈ గేమ్స్ అయితే దీంట్లో ఫైనల్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళని నెక్స్ట్ మంత్ హైదరాబాద్లో జరిగే స్టేట్ లెవెల్లో పాల్గొనడం జరుగుతుంది. దాంట్లో ఉత్తీర్ణులైన వాళ్ళు జనవరిలో కోయంబత్తూర్లో జరిగే నేషనల్ గేమ్స్లో వీళ్ళు పాల్గొనడం జరుగుతుంది. ఈశా ఫౌండేషన్ వారు గ్రామీణ ప్రాంతాలలో క్రీడలను డెవలప్మెంట్ చేయాలని ఏదైతే చేస్తున్నారో దానికి సద్గురు గారికి మరియు ఈశా ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలుపు.
గ్రామస్థాయి నుంచి మంచి క్రీడాకారులను వెలికితీయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని ఈశా ఫౌండేషన్ వాలంటీర్లు తెలిపారు.
మనకి ఇది రిక్వైర్మెంట్ ఏంటంటే దీనికి ప్రొఫెషనల్ ప్లేయర్స్ కోసం కాదు. ఇది పద్నాలుగు సంవత్సరాలు ఉన్న ఎవరైనా, దానిపైన ఉన్న వాళ్ళు, ఏ ఏ వయసు ఉన్న వాళ్ళు కూడా పార్టి ఫస్ట్ టైం ప్లే చేసే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం మనకి తెలంగాణతో పాటు ఐదు స్టేట్స్ ఒక యూనియన్ టెరిటరీలో ఇది స్టార్ట్ చేశారు గ్రామోత్సవం. మన సంగారెడ్డి నుండి లాస్ట్ ఇయర్ ఫైనల్స్ వరకు మన కోయంబత్తూరుకి వెళ్ళారు కసాల జట్టు.
ఈ రోజుల్లో మనకి క్రీడలు అనేది గ్రామ స్థాయిలో చాలా తగ్గుతున్నాయి. గ్రామోత్సవం అంటే ఆటల పండగ అన్నమాట. అంటే ఆటలు అంటే ఒక ఛాంపియన్సే కాదు, స్టేట్ ప్లేయర్సే కాదు, ఆట ఆట అనేది అందరికీ ఇంప అందరూ అందరూ ఆస్వాదించేది. గ్రామాలు మనకి ఒక దిక్సూచిలాగా ఉండాలి. ఇప్పుడు గ్రామాల్లో ఉన్న చైతన్యం, వాళ్ళకున్న బలం, శక్తి, విజ్డమ్ అన్నీ కూడా సిటీ వాళ్ళని కూడా రూట్ లెవెల్కి తీసుకురావాలి.
ఈశా గ్రామోత్సవంలో గ్రామీణ ఆహార ఉత్సవం, సాంస్కృతిక ఉత్సవం, సౌండ్స్ ఆఫ్ ఈషా కచేరీలు నిర్వహిస్తున్నారు. భూమిని రక్షించుకోవాలని నినాదం ఇస్తున్నారు. గ్రామోత్సవంలో విద్యార్థుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఇప్పుడు ఊళ్ళల్లో ఎంతో మంది ఉంటారు, ఆటలు అనేది తెలియని వాళ్ళు కూడా ఈ ఈషా గ్రామోత్సవం వల్ల వాళ్ళు ఇలాంటి టోర్నమెంట్స్కి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళు నేషనల్స్కి ఇంకా ఎక్కడైనా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
ఇట్లా పక్కదారి పట్టకుండా గేమ్స్ దృష్టి పెడితే ఆరోగ్యం పెరుగుతుంది, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా. ఈ ఈషా ఫౌండేషన్ ఒక గ్రామీణ యువకుల ఎవరైతే వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది.
లాస్ట్ టైం తమిళనాడు గిట్ట ఇక్కడనే ప్లేస్ కొట్టి కోయంబత్తూర్ వెళ్ళినాం. ఈ అక్కడ అక్కడ క్వాలిఫై అయినాం. గ్రామ స్థాయి నుంచి అంటే టీమ్ యూనిటీతోని గెలవడం జరిగింది.
క్రీడలు, సంప్రదాయ కళల పునరుద్ధరణ లక్ష్యంగా జరుగుతున్న గ్రామోత్సవంలో పల్లెవాసులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు.